నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి వాళ్ళ కోసం ఒక అద్భుతమైనటువంటి వీడియో కాదు, మహా అద్భుతమైనటువంటి వీడియో మనం చేసుకుంటున్నాం. అలాగే కుంభరాశి వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వీడియోని మీకు ఎన్ని సామాజిక మాధ్యమాలు ఉంటే అన్ని సామాజిక మాధ్యమాల్లో కూడా మీరు ఇది వాట్సాప్ ద్వారానో, ఫేస్‌బుక్ ద్వారానో, ట్విట్టర్ ద్వారానో మీరు ఎలా షేర్ చేస్తారో అలా షేర్ చేయండి. ఎందుకంటే మనల్ని ఎంతగా భయభ్రాంతులను చేయాలో, మనల్ని కుంభరాశి వాళ్ళని ఎంతగా భయపెట్టాలో అంతగా భయపెడుతున్నారు. మరీ ముఖ్యంగా మీకు అమావాస్య తర్వాత ఇలా జరగబోతుంది, ఇంత నష్టం రాబోతుంది, మీ జీవితాలు పాడైపోతాయి, మీ పిల్లల భవిష్యత్తు, మీకు యాక్సిడెంట్లు అవుతాయి. అంటే ఒక మనిషి ఇంక శాపనార్థాలు పెట్టడమే తరువాయి. అంతగా భయపించడం. చాలా రకాలుగా, చాలా రకాలుగా భయపించడం అనేది జరుగుతుంది. కానీ వారణాసిలో ఉన్నటువంటి విజయలక్ష్మీదేవి గారు, అమ్మ మీరందరూ నా బిడ్డలు. మీకు ఏ కష్టము కూడా రాదు. ఆ పరమశివుడు మీకు ఎలాంటి కష్టము కూడా రానివ్వకుండా తను చూసుకుంటాడు. ఎందుకంటే మీరు అందరూ కూడా పరమశివుడి యొక్క బిడ్డలు. ఒక తండ్రి ఒక పిల్లల్ని ఎప్పుడు కూడా పాడు చేయాలనో, ఒక తండ్రి పిల్లల భవిష్యత్తుని నాశనం చేయాలనో ఎవ్వరు ఏ తండ్రి కూడా కోరుకోడు. ఆ తండ్రి ఆ పరమేశ్వరుడు. నిజంగా పరమేశ్వరుడు మనకి ఈ జన్మంటూ ఇచ్చిన తర్వాత ఈ జన్మలోని మనకి కష్టాలు, బాధలు, సంతోషాలు ఈ రకరకాలుగా మన జీవితంలో అవన్నీ వస్తూనే ఉంటుంటాయమ్మ. అవి మనకు ఈ రోజు కొంచెం కష్టంగా ఉంది కదా అని చెప్పి మనం భగవంతుని నిందించడమో, లేదంటే మన తలరాతని నిందించడమో జరుగుతుంది. ఈ రోజు సుఖంగా ఉన్నాం కదా అని చెప్పి ఆ రోజు భగవంతుని మనం పూజించడమో, ఆ బ- మన తల్లిదండ్రులను పూజించడమో ఆ రోజు జరుగుతుంటది. ఇలాగే ఇది ఒక కాలక్రమేపణ జరిగేటువంటి పరిస్థితుల ప్రభావంగా మన జీవితం అనేది ముందుకు వెళుతుంటది తప్ప, మనకి ఏదో అప్పటికప్పుడు ఏదో గ్రహణాల ద్వారా మన జీవితాలు తారుమారైపోతాయేమో అనుకోవడం ఎట్టి పరిస్థితుల్లో కూడా మన జీవితం అనేది జరగదు. మీకు మీరు నా బిడ్డలుగా చెబుతున్నాను. మీరు నా సొంత బిడ్డలుగా నేను నా కూతురికి, నా కొడుక్కి ఎలా ధైర్యాన్ని అయితే ఇస్తున్నాను, మీకు కూడా నేను అంతే ధైర్యాన్ని ఇస్తున్నానని చెప్పి ఆ విజయలక్ష్మీదేవి గారు కుంభరాశి వాళ్ళ కోసం చాలా అంటే చాలా చక్కగా చెప్పారండి. మీరు ఏ మాత్రం భయపడవద్దు, మీకు ఏమి జరగదు. ఆ పరమేశ్వరుడు ప్రతీది కూడా చూసుకుంటాడు. మీరు ఒకే ఒక్క పని చేయండి, ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఆధ్యాత్మికంగా భగవంతుణ్ణి మీరు పూజిస్తూ ఉండండి. మిగతా భారం అంతా కూడా భగవంతుడి మీద వదిలేయండి. అతనే అంతా చూసుకుంటాడు. ప్రతి కష్టాన్ని అతనే చూసుకుంటాడు. ప్రతి బాధని అతనే చూసుకుంటాడు. మన కళ్ళంట వచ్చే ప్రతి కన్నీటి బొట్టుని కూడా తను చూస్తూనే ఉన్నాడు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా బాధపడొద్దు. మనకి ముందు ముందు ఎన్నో ఆనందకరమైనటువంటి క్షణాలు ఉన్నాయి అని చెప్పి మనకి విజయలక్ష్మీదేవి గారు చాలా చక్కని భరోసా ఇచ్చారండి. దీనికి తోడుగా మనకు ఒక పది విషయాలు కూడా చెప్పారు. మనకి సెప్టెంబర్ పదో తారీఖు నుంచి కూడా కుంభరాశి వాళ్ళకి మహా అంటే మహా అద్భుతమే జరగబోతుంది. ప్రతి విషయంలో కూడా ప్రతి విషయంలో కూడా పాజిటివ్ అనేది మహా అద్భుతంగా జరగబోతుంది. ఆ విషయాలన్నీ కూడా పాయింట్ టు పాయింట్ ఒక పది విషయాలు చాలా చక్కగా తెలుసుకుందాం. విజయలక్ష్మీదేవి గారు చెప్పినవన్నీ కూడా మనకి కాలం అనేది చాలా చక్కగా సహకరిస్తుంది.
ఆర్థిక పరిస్థితి చాలా చక్కగా మెరుగవుతుంది. మనకున్నటువంటి రుణ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మనకున్నటువంటి చిరాస్తులు అవ్వచ్చు, ప్రెజెంట్ ఉన్నటువంటి ఆస్తులు అవ్వచ్చు, అవన్నీ కూడా వాల్యూ అనేది పెరుగుతుంది. అలాగే మనకు అదే సమయంలోని మరి ముఖ్యంగా చెప్పడం ఏంటంటేనండి, మన అమ్మగారు మీకు ఆర్థిక ప్రణాళిక అనేది చాలా ముఖ్యం. మీ భార్యాభర్తలు, పిల్లలు ఒక దగ్గర కూర్చొని మనకొచ్చే ఆదాయం అంతా, మనం ఎంత ఖర్చు పెడుతున్నాము, మన పిల్లలకి మన భవిష్యత్తు కోసం ఎంత దాచుకోగలుగుతున్నాము, ఈ మూడు కూడా కరెక్ట్‌గా గాని మీరు బేరీజు వేసుకొని మీకు వచ్చే ఆదాయాన్ని, ఖర్చుల్ని, మెయింటెనెన్స్ అన్నీ కరెక్ట్‌గా చూసుకొని ఎంత మిగిలితే అంత దాయడానికి ప్రయత్నించండి. మనకి ముందు ముందు కొంచెం కష్టాలొచ్చినా సరే ఈ ఆదా అనేది ఏదైతే ఉందో అది మనల్ని చాలా చక్కగా మన జీవితాలను ఒడిదుడుకులు రాకుండా, చాలా అప్పుల బారిన పడకుండా మన జీవితం అనేది చాలా చక్కగా సాగిపోతూ ఉంటుంది. అలాగే అమ్మగారు ఇంకో విషయం కూడా చెప్పారండి. ఎవరైతే దురలవాట్లో ఉన్నారంటే మద్యపానం, ధూమపానం ఇలా ఎక్కువగా అలవాట్లతోటి వాళ్ళ శరీరాన్ని పాడు చేసుకోవడమే కాకుండా డబ్బుని కూడా, విలువైన సమయాన్ని కూడా వృధా చేసుకుంటున్న వారు మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా రోజుకి ముందు ఒక పది నిమిషాలు మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదో ఒక గుడికెళ్ళి కూర్చోండి. అలాగే మరుసటి రోజు ఒక పదిహేను నిమిషాలు, ఆ మరుసటి రోజు ఒక ఇరవై నిమిషాలు, తర్వాత ఒక అరగంట, ఇలాగా ఒక గుడిని చాలా చక్కగా ప్రణాళికగా మీరు మీ మీకున్నటువంటి ఒక టైంని బట్టి ఏదో ఒక రోజులో ఏదో ఒక సమయంలోని మీరు ఆ సమయాన్ని మీరు భ- భగవంతుడికి కేటాయించినట్లయితే అక్కడి నుంచి ఆ భగవంతుడు మీలో ఉన్నటువంటి దురలవాట్లన్నిటినీ కూడా లాగేసుకుంటాడండి. మిమ్మల్ని ఒక మంచి సక్రమైనటువంటి మార్గంలోని నిల్చోబెడతాడు. అలాగే మీకున్నటువంటి చెడు స్నేహాలు కూడా దూరం అయిపోతాయి. ఎందుకంటే మనకి మంచి అనేది ఎప్పుడైతే ఉంటుందో చెడు అనేది మంచి దగ్గరికి రాలేదండి. భగవంతుడి దగ్గరికి చెడు ఎప్పుడూ రాలేదు. భగవంతుడి దగ్గరికి చెడు ఎప్పుడు అన్నంత దూరంలోనే ఉంటది. మనం భగవంతుడికి ఎంత దగ్గరవుతున్నాము అంటే మన నుంచి చెడు అనేది అంత దూరం అవుతున్నదనే లెక్క. అలాగే మనకి ఆ పరమేశ్వరుడి యొక్క దీవెనలతోటి మన దురలవాట్లు ఏవైనా ఉన్నా సరే అవన్నీ కూడా ఒకటి, ఒకటి, ఒకటిగా వదులుకుంటాం. అది నెమ్మదిగా జరిగేటువంటి ఒక చక్కటైనటువంటి ప్రణాళిక అండి అది. అందుకే మీరు ఇప్పటి నుంచే భగవంతుడిని మీరు ఆధ్యాత్మికంగా పూజించడం, ప్రార్థించడం, గుడికెళ్ళి ఒక పది నిమిషాలు ఉండడం, ఇలా టైంని గాని మీరు గాని కేర్ చేసుకున్నట్లయితే మాత్రం భగవంతుడు మిమ్మల్ని ఒక అద్భుతమైనటువంటి శక్తిగా, సంఘంలో గౌరవ మర్యాదలు మీకు దక్కేటట్టుగా, మిమ్మల్ని ఒక ఆస్తిపరులుగా, ఒక మంచి జీవితాన్ని, ఒక పిల్లలకి, భార్యకి మీరు ఒక మార్గ నిర్దేశకులుగా భగవంతుడు మన జీవితాన్ని మారుస్తాడటండి కుంభరాశి వాళ్ళకి. అలాగే మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇలా చక్కగా ఒక తల్లి ఒక పిల్లలకి ఇచ్చేటువంటి భరోసా అంటే ఎంత చక్కగా ఉంటుందండి. అందుకే ఈ వీడియోని ఇన్ని వేల మంది చూస్తూ ఉంటుంటారు విజయలక్ష్మీదేవి గారు చెప్పిన వీడియో అంటే. అలాగే మనకు ఉన్నటువంటి వృ- వృత్తి నైపుణ్యాన్ని కూడా మనం పెంచుకోగలుగుతామటండి. అలాగే మనకి అధికారుల నుంచి మెప్పు కూడా పొందుతాం.
అలాగే అనవసరమైన విషయాలు జోక్యం చేసుకోవద్దు. ఆవిడ చెప్పడం ఏంటంటే, అమ్మగారు అనవసరమైన విషయాలు జోక్యం చేసుకోవద్దు. అలాగే మనకి మనోబలం అనేది చాలా అవసరం అటండి. మనం ప్రతి పని కూడా ఏ విషయమైనా సరే సాధించగలం. నెగెటివ్ అనేది మనం ముందుగా ఆలోచిస్తాము. పాజిటివ్ అనేది తర్వాత ఆలోచిస్తాం కాబట్టి మనకు పనులనేవి ఆలస్యంగా జరుగుతాయి. నెగెటివ్ అనేది పక్కన పడేయండి. పాజిటివ్‌గా మీరు ఆలోచించడం మొదలుపెట్టండి. అక్కడి నుంచి మన జీవితంలో మహా అద్భుతమే జరుగుతుంది. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో కూడా మంచి ఫలితాలు మనం అందుకునే అవకాశం ఉంటుందండి. ఇటు వృత్తి అంటే మన చేతి వృత్తులు చేసుకోవడంలో గాని, ఉద్యోగ అవకాశాల్లో గాని, అలాగే మన వ్యాపార రంగంలో గాని మంచి ఫలితాలు, మంచి రాబడి వచ్చే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉన్నాయటండి. అలాగే మన ఆరోగ్యం కూడా చాలా బావుంటుందట. అలాగే కొన్నిసార్లు మనం మంచి తలపెట్టినా మనకి చెడు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి అనేది కూడా అమ్మగారు మనకి సెప్టెంబర్ నెల కోసం చాలా చక్కగా చెప్పడం జరిగింది. అలాగే అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. అవసరమైనటువంటి విషయాల్లోనే మీరు మీ పనులు మీరు చేసుకుని వెళ్ళండి. ఎవరో ఏదో ఎవరి కోసం మాట్లాడుకుంటున్నారు, మీరు మధ్యలో దూరారనుకోండి, అటు తిరిగి ఇటు తిరిగి ఆ గొడవ కాస్త పెద్దయి మళ్ళీ మీ మెడకు చుట్టుకునే అవకాశం ఉంది. అనవసర విషయాలు అసలు మీరు కలుగు చేసుకునే వద్దు. మీ పనేదో మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. మిగతాది ఆ పరమేశ్వరుడు అంతా కూడా సవ్యంగా అంత మన ప్రతి పని కూడా చాలా చక్కగా ముందుకు వెళ్తుంది. అలాగే మీ ఇష్టదైవాన్ని ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉండండి. మీరు ఇష్టదైవాన్ని ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉండండి. అవకాశం ఉన్నంత వరకు కూడా మీరు ఉదయం, సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ చక్కగా భగవంతుని ప్రార్థించుకున్నట్లయితే మన కష్ట, నష్ట, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. పిల్లలకి ఆరోగ్యం బావుంటుంది. పిల్లలకి మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి చదువు, మంచి ఆరోగ్యం, ఇటు భర్తకి ఆర్థిక వృద్ధి, మనకు ఆరోగ్యం బావుంటుంది. మనకు రుణ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మన జీవితంలో అనుకున్న లక్ష్యాన్ని మనం సాధించగలుగుతాం. ఎంత చక్కగా విజయలక్ష్మి దేవి గారు మన కోసం కుంభరాశి వాళ్ళకి ఎంత అద్భుతంగా మనకు చెప్పారు అంటే, అందుకే ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి అని చెప్తుంటాను కుంభరాశి వాళ్ళకి. ఇంకా చాలా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే ఇంకెవరైతే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.